గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడవ వార్డు పరిధిలో సిద్ధార్థ నగర్ ఆనుకొని ఉన్న సుమారు నాలుగు ఎకరాల యాభై సెంట్ల స్థలంలో జీవీఎంసీ నిధులతో స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణం చేయుట కొరకు పనులు ప్రారంభించడం జరిగింది.
ఆ స్థలంలో జరుగుతున్న పనులను కార్యకర్తలు మరియు వార్డు ప్రజలతో కలిసి రాష్ట్ర కార్యదర్శి, స్థానిక వార్డు కార్పొరేటర్ బోండా జగన్నాథం పరిశీలించడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ గత మన ప్రభుత్వ హయాంలో ఈ గ్రౌండ్ను స్పోర్ట్స్ కాంప్లెక్స్గా నిర్మించాలని సుమారు రెండు కోట్ల రూపాయలు అప్పటి శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు మంజూరు చేయడం జరిగింది. ప్రభుత్వం మారడం, ఆ మంజూరు చేసిన నిధులను వేరే పనులకు కేటాయించడం జరిగింది. ఈ మధ్య కాలంలో గౌరవ కమిషనర్ గారు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గ శాసన సభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు వార్డు పర్యటనలో భాగంగా ఈ స్థలాన్ని పరిశీలించి తక్షణమే ఈ స్థలాన్ని సదస్సు చేయించి చుట్టూ ప్రహారీ ఏర్పాటు చేయమని ఆదేశించారు. గత రెండు రోజుల నుండి ఈ పనులు జరుగుతున్నాయని, ఈ గ్రౌండ్ లోపల చుట్టూ వాకింగ్ ట్రాక్ వృద్ధులకు, యువకులకు, పిల్లలకు ఆహ్లాదకరమైన వాతావరణం కలిగించే విధంగా ఈ గ్రౌండ్ని తీర్చిదిద్దామని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు రాజన్ రాజ్, అభివృద్ధి కమిటీ చైర్మన్ విజయరామరాజు, వర్రే రాంబాబు, పావడ రమణమూర్తి, ఆనంద్ కుమార్, బొడ్డ సన్యాసి, డివి సూరిబాబు, భాగ్యలక్ష్మి, కడుపుట్ల శ్రీను, జాన్ రమేష్, ఆదినారాయణ మూర్తి, దాలయ్య, చక్రవర్తి, పాల్, సచివాలయం సిబ్బంది, శానిటరీ సిబ్బంది, గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారం. ఎనభై ఏడవ వార్డు ప్రాంతం ఇటు సిద్ధార్థ నగర్ కాలింగ్ వీధికి ఆనుకున్నటువంటి సిక్స్ బై వన్లో సుమారు నాలుగు ఎకరాల యాభై సెంట్ల స్థలం ప్రభుత్వ భూమి ఉంది. దీన్ని గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కాలంలో గౌరవ శాసనసభ్యులుగా ఉన్నటువంటి పల్లా శ్రీనివాస గారి ఆధ్వర్యంలో సుమారు రెండు కోట్ల రూపాయలతో ఒక గవర్నమెంట్ నుంచి ఒక జీవో తెచ్చి రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అనివార్య కారణాల వల్ల ప్రభుత్వం డిజాల్వ్ అవ్వడం, దీన్ని పక్కన పెట్టడం జరిగింది. మరి గత గవర్నమెంట్లో కూడా అడిగారు, ఈ జీవో తెచ్చారు, రెండు కోట్లు శాంక్షన్ చేయడం మాకు ఇమ్మన్నారు. కాకపోతే ఈ గత గవర్నమెంట్లో అన్ని మనకు తెలిసిన విషయం, ఏదైనా స్థలం ఖాళీ స్థలం కనిపిస్తే కబ్జా చేయడమో లేదా ఖాళీ స్థలం కనిపిస్తే అమ్మేయడమో చేయడం చేయడం వల్ల భయపడి దీన్ని మాత్రం బయటికి మనం ఇక్కడ ఉన్న కాలనీ వాసులు కూడా రిక్వెస్ట్ చేసాం, బాబు దీన్ని అలా వదిలేయండి, ఎప్పటికైనా మన ఎనభై ఏడవ వార్డు ప్రాంతంలో ఇక్కడ ఇంతవరకు ఎక్కడా కూడా మనకి సరైన స్పోర్ట్స్ గ్రౌండ్ లేదు కాబట్టి దీన్ని ఎనభై ఏడవ వార్డుకి ఒక మంచి sports ground indoor and outdoor గతంలో కూడా శాంక్షన్ చేయించుకున్నాం కాబట్టి నెక్స్ట్ ప్రభుత్వం మాత్రం చేస్తామని చెప్పి కమిట్మెంట్ అవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ శాసనసభ్యులు రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస గారి ఆధ్వర్యంలో మొన్న జీవీఎంసీ కమిషనర్ గారిని తీసుకొచ్చి ఈ గ్రౌండ్ చూపించడం జరిగింది. చూపించిన తర్వాత తక్షణమే దీనిలో ఉన్న గ్యాబరేజ్ అంతా తీసేసి దీన్ని క్లీన్ చేసి ఏదైతే ఫెన్సింగ్ అయితే ఫెన్సింగ్, లేదు ఏదైతే ప్లహారీ అయితే ప్లహారీ ఇమ్మీడియట్గా చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెంటనే ఏదైతే జీవీఎంసీ సిపికి సిసిపికి వీళ్ళందరూ కూడా ఆ రోజు నా లెటర్ ద్వారా ఇంటిమేట్ చేయడం జరిగింది. తక్షణమే స్పందించి అధికారులు మరి గత మూడు రోజుల నుంచి ఎనభై ఏడవ వార్డు ప్రాంతంలో ఉన్నటువంటి ఈ గ్రౌండ్ ని క్లీన్ చేయడానికి గత మూడు రోజుల నుంచి జీవీఎంసీ జేసీబీలతో క్లీన్ చేయడం జరుగుతుంది. ఏదైనా ఇప్పటికైనా సరే, ఎందుకంటే ఈవేళ మేము ఉన్న ప్రాంతం అంతా కూడా స్టీల్ ప్లాంట్ కోసం త్యాగాలు చేసిన గ్రామాలు. ఈ రోజు స్టీల్ ప్లాంట్ కోసం త్యాగాలు చేసి ఈ రోజు ఉద్యోగాలు లేక కూలి పనులు తిరిగే ప్రాంతంలో మేము ఏదైనా వాకింగ్కి వెళ్ళాలన్నా ఏదైనా స్పోర్ట్స్ ఈవెంట్ చేయాలన్నా స్టీల్ ప్లాంట్ ప్రాంతానికి వెళ్ళి చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కావున అధికారులందరూ కూడా ఇప్పటికైనా స్పందించినందుకు ధన్యవాదాలు తెలియపరుస్తూ, ముఖ్యంగా గౌరవ శాసనసభ్యులు గారికి, మెయిన్ కమిషనర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి రానున్న రోజుల్లో ఈ గ్రౌండ్ అతి తక్కువ టైంలోనే ఈ ఎనభై ఏడవ వార్డు ప్రాంతాలకి ప్రాంత వాసులందరికీ కూడా స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏదైతే ఇండోర్ అండ్ అవుట్డోర్ స్టేడియం గా మలిచి మాకు అందిస్తారని చెప్పి కోరుకుంటూ, మరి చక్కటి, ఎందుకంటే ఇంత మంచి ప్లేస్ నాలుగున్నర ఎకరాలు ఇక్కడ ఎక్కడ లేదు కాబట్టి ఇది ఇప్పటికే చాలా మట్టుకు కబ్జాలకు కూడా గురైంది. దీన్ని జాయింట్ సర్వే చేసి తక్షణమే వార్డు ప్రజలందరికీ కూడా అందే విధంగా నా ప్రయత్నం కూడా నేను చేస్తానని చెప్పి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాను. స్వామి మాట్లాడు.
కార్పొరేటర్ గారు అయినటువంటి బొండా జగన్ గారికి, అలాగే అభివృద్ధి కమిటీ చైర్మన్ అంటే విజయరామరాజు గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇది గత దశాబ్దం నుంచి కూడా ఈ స్థలం పెండింగ్ లో ఉండిపోయింది. అలాగే పక్కన సిద్ధార్థ నగర్ వాసులు కూడా దీని మీద ఆ రోజుల్లో గొడవలు పడడం, కోర్టులకు వెళ్ళడం ఇవన్నీ జరిగాయి. అయితే పద్నాలుగులో ఎమ్మెల్యేగా మన పల్లా శ్రీనివాసరావు గెలిచిన తర్వాత మాకు ఇక్కడ ప్లే గ్రౌండ్ లేదని చెప్తే ఆయన కూడా గాజువాక నియోజకవర్గానికే ఒక ఆదర్శంగా ఇది ఉంటుందని చెప్పేసి దీన్ని ఆ రోజే ప్లే గ్రౌండ్ గా తయారు చేయడానికి ఆయన ప్రయత్నం చేశారు. కాకపోతే మన దురదృష్టవశాత్తు మన గవర్నమెంట్ ఆ రోజు పోవడం, మరి కార్పొరేటర్ గారు చెప్పినట్టు గత ప్రభుత్వంలో కూడా దీన్ని గెలిపినట్టయితే మాత్రం ఎవరు ఆక్రమించుకోవడానికో లేకపోతే చేయడానికి ప్లాన్ చేస్తారు అమ్ముకోవడానికి అని చెప్పేసి దాన్ని ఆ ఐదు సంవత్సరాలు కూడా కాముగా ఉంచడం జరిగింది. మరి నిన్న ఎమ్మెల్యే గారు మళ్ళీ గెలిచిన తర్వాత రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత కూడా మరి కమిషనర్ గారిని డైరెక్ట్ గా తీసుకొచ్చి ఈ ప్లేస్ చూపించి వెంటనే దీన్ని రిమూవ్ చేసి మొత్తం అంతా క్లీన్ చేసి ముందు బౌండరీ బౌండరీ ఏర్పాటు చేసేస్తే స్థలం అలాగా ఉంటుంది కనుక ముందు బౌండరీ చేయమని చెప్పారు. మరి అది ఫెన్సింగ్ వేస్తారా లేకపోతే ఈ గోడ కడతారా అన్నది త్వరలో ప్రకటిస్తారు. అంచేత ఇది మా వార్డుకి ఇక్కడ వాకింగ్ చేసుకోవడానికి ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు కూడా దూరంగా వెళ్ళి వాకింగ్ చేయవలసిన పరిస్థితి వస్తుంది. అంచేత అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటది. అంచేత దీన్ని చేసినందుకు వాళ్ళ పల్లా శ్రీనివాస గారికి, అలాగే కార్పొరేటర్ గారి గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ త్వరలోనే ఇది ప్రజలందరికీ అందుబాటులో వస్తుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఎనభై ఏడవ వార్డు కార్పొరేటర్ అయినటువంటి మిత్రుడు జగన్ గారికి, అలాగే ఈ వార్డులో ఉన్నటువంటి మన తెలుగుదేశం నాయకులకి, ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా ముందుగా నమస్కారాలు. యాక్చువల్గా గత పంతొమ్మిదిలోనే ఇది పూర్తిగా ఒక లైనప్ చేయాలనే ప్రయత్నంతో మన ఏదైతే ఈ రోజు మన ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాసరావు గారు మంచి దృఢ నిశ్చయంతో మంచి నిర్ణయం తీసుకోవడం, దానికి తగ్గట్టుగా ఆ రోజు కాంట్రాక్ట్ రెండు రెండు కోట్లు శాంక్షన్ చేయించి వర్క్ కూడా స్టార్ట్ చేసాం. మన దురదృష్టం రెండు వేల పంతొమ్మిదిలో మన గవర్నమెంట్ లేకపోవడం, దానివల్ల ఇది ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు దానికి మంచి <clears throat> మళ్ళీ ఇప్పుడు కదలిక వచ్చినందుకు దానికి ఎస్పెషల్లీ మన కార్పొరేటర్ అలాగే మన ఎమ్మెల్యే గారు కూడా దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మన ఈ మధ్య రీసెంట్ గా కమిషనర్ గారిని తీసుకొచ్చి ఇప్పుడు చూపించడం, ఇది మా కాలనీ మొత్తం రిహాబిలిటేషన్ కాలనీకే ఎక్కడ కూడా శుభ్రమైన ఒక ప్లేస్ లేదు సార్. దీన్ని ఎలాగైనా పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి దగ్గర సుమారుగా ముప్పై వేల మంది జనాభా ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఒక చక్కటి పార్క్ చేయాలని తపనతో అయినా మాకంటే ఎస్పెషల్లీ ఈ కాలనీ వాసులు యాక్చువల్ లీడర్ల కంటే మా ఎమ్మెల్యే గారికి దీని మీద ప్రత్యేకమైన దృష్టి, ఎలాగైనా దీన్ని మంచి పార్క్ చేద్దామని ఉద్దేశం ఉన్నందుకు ప్రత్యేకించి మరి ఈ కాలనీ తరపున మా లీడర్లు మా ప్రజలందరం కూడా ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కంపల్సరీగా ఇది మంచి సుందరమైన పార్కు త్వరలో అభివృద్ధి చేసి ఈ కాలనీ ప్రజలకు అంకితం చేయడానికి మా ఎమ్మెల్యే గారు అలాగే మా కార్పొరేటర్ అందరూ కూడా మంచి చిత్తశుద్ధితో ఉన్నందుకు వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.